పూజ అయితే అయిపోయింది ఇప్పుడే. ఇప్పుడు నేను వెళ్ళి తాంబూలానికి రమ్మని
అలా పూజ చేస్తున్నాను. పెద్దగా పెద్దగా వినపడతలా. ముందు కాళ్ళు కనపడలా.
అండి, ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉండాలి, నేనేం చెప్పడానికి లేదు, ఎందుకంటే మీరు ఫస్ట్లోనే చూపించాను కదా, ఆల్రెడీ తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. ఇన్ని వారాలకి ఈ రోజే కుదిరింది నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి. ఇక మార్నింగ్ 5:30కే లేచాను. 5:30కి లేచి అన్ని పనులు అయితే చేసుకున్నాను. అంటే వంట పని అయితే ఏం చేయలేదు, అమ్మ వచ్చిన తర్వాత చేసింది. ఇక బయట పని మొత్తం అయితే చేసేసాను. అయితే మంచిగా అనిపించింది అండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, అది కూడా బాగా కుదిరింది. నాకు ఉన్న దాంట్లో 4 రకాల పిండి వంటలు వండుకుని అమ్మవారికి పూజ చేసి ఊరు ముత్తైదులను పిలిచి తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలు అయితే పెట్టాను. హాయ్ అండి, ఈరోజు అయితే కొంచెం హడావిడిగా ఉంది. ఇన్ని వారాల నుంచి లాస్ట్ వారం కుదిరింది నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి. అంటే వరలక్ష్మి వ్రతం అప్పుడే వ్రతం చేసుకోవాలని లేదు, అంటే కుదరని వాళ్ళు తర్వాత అయినా చేసుకోవచ్చు. వారం కుదిరింది. మీలో ఎంతమంది ఇలా కుదరక లాస్ట్ వారాలు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే వంట వచ్చేసి పూర్ణాలు, గారెలు, పులిహోర, పొంగలి అయితే చేస్తున్నాను. ఒక 5గురు ముత్తైదులకైతే తాంబూలం ఇస్తాను, జాకెట్లు పెట్టి. ఏంటి పచ్చని పూర్ణాలు. హాయ్ చెప్పుమా, హాయ్లో పెట్టానా?
హాయ్ అండి.
నాకు ఈ పూర్ణాలు ఈ రాటు వండటం రాదు, అందుకని మా అమ్మని పిలిపించా.
లేకపోతే పిలిపివా?
ఎందుకు పిలిపిను? ఊర్లో ఉంటే నువ్వు అసలే బాగా రోజు వస్తావైతే.
ఉండు, పసుపు గారెలు వేస్తాను. ఫస్ట్ గారెలు వేసిన తర్వాత పూర్ణాలు వండుతాను. ఇగో ఇప్పుడే వడపోసా, ఉడికినవి పచ్చని పప్పు ఉడికేసి.
వచ్చేసి అమ్మ గారెలు, పూర్ణాలు, ఇక మిగతా అయితే పిండి వంటలు అయితే చేస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి పూజకి సంబంధించిన పనులు అయితే చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ ఏవేవో అంటే వరలక్ష్మి వ్రతం అంటే ఒక ఫంక్షన్ లో చేస్తున్నారు కదా, కానీ మా పల్లెటూరులో వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తారనేది నేను క్లియర్ గా చూపించాను. దగ్గర ఎలాంటి బుక్ అయితే లేదు, ఇంకా ఫోన్ లో చూసి అయితే మంత్రాలు చదివాను. మా హస్బెండ్ నేను అంటే నేను చదివే మంత్రాలకు మా హస్బెండ్ అయితే నవ్వుతున్నాడు.
దీంట్లోనే వేసేయాలి మిక్సీకి అవి కూడా.
అవి చిన్న మిక్సీకి
ఇప్పటికి నేను అప్పుడప్పుడు వచ్చి అమ్మకి హెల్ప్ చేస్తున్నానంటే తను ఒకటే చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఆల్రెడీ అమ్మ ఇంటి దగ్గర పూజ చేసే వచ్చింది, అంటే లాస్ట్ వారం కదా.
చిన్న ముక్క చేసి వేసేసి ఒక బియ్యాలు వేసి పక్కన ఇంకా బెల్లం పడాలంటే ఇటు పొడి పొడి ఉండాలి.
నేను పోయినా.
బుల్లి మాటలు, కిలాడి మాటలు.
జడ తప్ప నీకు ఏమేమి వేసి కలిపావు మా దాంట్లో?
చూపి అప్పుడు చూపించకుండా ఇప్పుడు అడుగుతావే. ఎండు కొబ్బరి, యాలకులు, బెల్లం,
ఈ మూడేసి కలిపావు దీంట్లో. నేను కూడా ఈసారి ట్రై చేస్తా,
బాగా వస్తాయి. ఇట్లా ఉండాలి, లూజ్ ఉండకూడదు, ఇట్లా ఉంటే బాగా వస్తాయి.
గట్టిగా ఉండాలి.
గిద్ద మినపప్పు అయితే అరచోటు బియ్యం వేసుకోవాలి.
నేను అరచోటు మినపప్పు
సాలు వేసింది అంటే ఇంట్లో ఉన్నా కానీ ఆ దోశకి పనికొచ్చింది అని చెప్పి ఇదిగోండి ఇది లూజ్ అయ్యింది కొంచెం, అందుకని తీసి పెట్టాను. అదే సరిపోయింది, దానికి వేసింది ఇంక పనికి రాదు దేనికి.
సరే కానీ ఇప్పుడు ఏం చేయాలి? వీటిని బాల్స్ చేయాలా?
బాల్స్ చేయి, బాల్స్ చేసి ప్లేట్లో పెట్టేసి, ఇదిగో ప్లేట్లో పెట్టేసి చిన్న చిన్న బాల్స్ చేయి.
ఇదేనా?
చాలు, పొంగుతుంది అనమాట.
పొంగిద్దా మరి? తక్కువ చేయాలి.
చాలు, అందుకే కొద్దిగా చాలు. మా అమ్మాయి మరీ అసలు అమ్మ సింపుల్ అండి.
నువ్వేగా పొంగిద్దాను నన్ను. నేను ఇంకా అక్కడ రెడీ చేయాలి పూజది. ఏం చేయాలి?
చేయొచ్చు, ఏం పర్వాలేదు, అట్లే చేసుకునేవి జాగ్రత్తగా చేసుకోవాలి.
పదవట్లా
ఇందాక అట్ల పిండిలో సాల్ట్ వేయలేదు.
ఇప్పటికి వీడియో లెంత్ ఎక్కువైపోయింది, అసలు 3 గంటలు పట్టింది. అంటే మొత్తం వ్లాగ్ మొత్తం నేను 3 గంటల వ్లాగ్ మొత్తం 23 నిమిషాలకైతే చేశాను. అంటే అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఒక్కొక్కసారి అయితే 1x నుంచి 1.2x వరకు పెట్టాను. నేను ఈ శ్రావణ శుక్రవారాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను ఇట్లా చేసి ఐదుగురు ముత్తైదులకి ఇట్లా వాయనం ఇద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పటికి నాకు కుదిరింది లాస్ట్ వారానికి. పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పుడే నేను ఇట్లా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఇప్పుడే ఇలా చేసుకోవాలని చెప్పి నాకు రాసుందేమో.
ఇంకేడ కాస్త అయిపోయింది గారెలు.
అసలు లేదంటున్నాను వాడు.
కందిపప్పు అది కుక్కర్లోనేగా?
కుక్కర్లో.
ఏది కుక్కరు?
మాకు పాలలో ఫ్రిడ్జ్లో పాలు ఉండేది.
పాలల్లో ఫ్రిడ్జ్ పెట్టాలి.
ఇది మా
అమ్మాయి భలే కంగారు కంగారు చేశారు.
నీళ్ళు.
మూత పెట్టుకో. ఇంకేం
మరి ఎక్కడికి వెళ్ళాడు ఈయన? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఇంకో ప్యాకెట్ ఉంది. కానీ పులిహోర కలుపుతున్నావా?
కరివేపాకు వేసుకో.
వస్తున్నారు.
నిమ్మకాయలు తీసుకున్నా.
చిన్నగా తిప్పు.
అన్నీ తీస్తాను కదా, ఇంత గట్టి ఉంటుంది. ఈ అమ్మ చాలా చిన్న సాయితీ పిల్లోడు మంచోడమ్మ, నీలా కాదు మళ్ళా.
ఆ గ్లాసులో నీళ్ళు తీసుకో గ్లాసు. మా నాన్న వదిలిపెట్టాను రండి మా.
<laughs> యాడ వదిలిపెట్టినా ఉంటా? నేను కాదు, మేము అంట. అప్పుడు నిమ్మకాయ ఆడ చెప్పు.
ఇది కాదు నాయన.
అమ్మో, నేను చూడలేదురా, ఆడుంది అది దొంగది. నేను చూడలేదు, చూసినట్టయితే రెండు దెబ్బలు వేసేదాన్ని. వాకిట్లో నిమ్మకాయ పెట్టుకోండి కోసి.
సరిపోతుందా?
వచ్చేసి నేను ఈ పటాలు మొత్తం క్లీన్ చేసి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి ఇక పూలు అయితే పెడుతున్నాను. ఈ పూలు వచ్చేసి నేను అమ్మ ఇంకోళ్ళు వెళ్ళింది పని ఉండి ఇక అక్కడే తీసుకురామంటే నిన్న పూలు అయితే తీసుకొచ్చింది. అసలు అయితే నిజం చెప్పాలంటే నేను నా వ్లాగ్ కూడా తీశాను, అంటే ఇట్లా పూలు తీసుకురావటం కానీ అమ్మ దగ్గర నుంచి ఇవన్నీ తీశాను, కానీ అవైతే పెట్టలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నాకు లెంత్ ఎక్కువైపోయింది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఆ వ్లాగ్ కూడా పెడతాను నెక్స్ట్.
చెప్పు.
వచ్చేసి నేను ఈ పటాలు మొత్తం క్లీన్ చేసి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి ఇక పూలు అయితే పెడుతున్నాను. ఈ పూలు వచ్చేసి నేను అమ్మ ఇంకోళ్ళు వెళ్ళింది పని ఉండి ఇక అక్కడే తీసుకురామంటే నిన్న పూలు అయితే తీసుకొచ్చింది. అసలు అయితే నిజం చెప్పాలంటే నేను నా వ్లాగ్ కూడా తీశాను, అంటే ఇట్లా పూలు తీసుకురావటం కానీ అమ్మ దగ్గర నుంచి ఇవన్నీ తీశాను, కానీ అవైతే పెట్టలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నాకు లెంత్ ఎక్కువైపోయింది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఆ వ్లాగ్ కూడా పెడతాను నెక్స్ట్.
ఇక్కడ మా అమ్మ అయితే పులిహోర కలుపుతుంది. బాగుంది పులిహోర చూస్తానికి. ఏమా?
చూడు ఎలా ఉందా, నువ్వు చూడకూడదు ఇప్పుడు.
లేట్ అవుతున్నాడు, 12 అవుతుంది టైం. చీర కట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి కలసం పెడతానికి పీటని అయితే రెడీ చేస్తాను. అంటే కొంచెం పసుపు కుంకుమ అవన్నీ పెట్టాలి కదా. ఇక్కడ దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరికి ఏది పర్ఫెక్ట్గా రాదు కదా, ఫస్ట్లో తెలుసుకుంటాం కదా మీరు కామెంట్ చేస్తే. అందుకని నేను ఆల్రెడీ అంటే ఫోన్లో చూసి అయితే కొన్ని అయితే చేశాను, కొన్ని అయితే అమ్మ కానీ పక్కన వాళ్ళు కానీ చెప్తే చేశాను. మంచిగా చేసినా కూడా మంచిగా చేశానా లేకపోతే ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేయాలనేది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక చాట్ అయితే నాకు కొంచెం బాధేసిందండి, ఎందుకంటే తీసుకొచ్చిన చీర అమ్మవారికి అయితే పెట్టలేదు, మర్చిపోయాను. మొత్తం అయిపోయిన తర్వాత పూజ మొత్తం అయిపోయి తింటం అయిపోయిన తర్వాత అప్పుడైతే గుర్తొచ్చింది. మా దగ్గరే ఉందని పక్కనే హాల్లోనే పెట్టాను, అర్మార్లోనే, కానీ నాకైతే కనిపించలేదు. కనిపించలేదంటే అది చూస్తూ అంటే దాని మీద దృష్టి వెళ్ళలేదు, మర్చిపోయా. వచ్చేసి అప్పటికి లేట్ అయిపోయింది, 12 దాటితే పూజ చేయకూడదు కదా. ఇక గబగబా తీసుకొచ్చి సర్దుతున్నాను. అంటే తీసుకురావడానికి కొంచెం గత్తరగానే ఉన్నాను. అమ్మ వచ్చేసి గత్తర పడొద్దు, నీట్గా నిదానంగానే చేయి, నువ్వు గత్తర పడితే ఏదో ఒకటి మిస్టేక్ చేస్తావని అంటానే ఉంది. అట్లాగే చీర పెడతాం మర్చిపోయాను.
మళ్ళీ బాగా తింటున్నావా?
11, ఇదిగో 1 2 3 4 5 6 7 8 9 10 11.
తొమ్మిదే కదే. కొంచెం ఈ మొక్క అమ్మ మామూలు పట్టదు, నమ్మ సంగతి ఎరగ వదులు.
ఇంకోటి అదిగో అదిగో.
ఇంకో చెప్పి ఆడేసా
తిందురు కానీ
ఏంటిది? కాలిద్మా
నెయ్యి చేస్తా.
వేడి మీద అయితే కరిగిపోతుంది.
చిచ్చా మా మరి చూడు.
తీసేమ్మ కొమ్మలను తీసేస్తా. గిన్నెలో పెడతాను నేను, గిన్నెలో పెడతాను కదా, గిన్నెలో పెడతా, గిన్నెలో తెస్తా.
అంత పడితే అంత పడితే గిన్నెలో వేసుకొద్ది. గిన్నెలో ఇటు పక్కన నీ ప్యాంట్కి అవుతుంది.
నువ్వు అలే పైకి కాయలు కాయలు
చిచ్చా చాలులే, ఆడ కూర్చో.
పాపం అరటికాయలు అనమాట. ఇవి అరటికాయలు
అరటికాయలు
అది వెనక, అదిగో వెనక అరమారలో
వీటిలో పెట్టారా? సరే, జామకాయలు అయ్యి బత్తాకాయలు కూడా తెచ్చారా? 10 రూపాయలు 4 కేజీలు చాలు.
పోయిద్దమ్మా.
ఈ ప్లేట్లో పెట్టావా? ఈ ప్లేట్లో పెట్టావా?
ఆ ప్లేట్
చామంతి పూలు అయ్యేగా కవర్లో వచ్చింది. నేను అసలు కేక్ పెట్టలేదు. చామంతి పూలు రెండు పెట్టి అంతే కలిసి.
వేసుకొచ్చి అమ్మమ్మ.
నీకు కావాలి చామి? పట్టుకోవాలి.
ఉండు. చె- చె- చె-
ఆగకుండా ఉండాలి చూడు, అక్షంతలు.
తీసుకోరా అట్టయితే.
పట్టుకో. బాగా కలుపు. ఇప్పుడు కొబ్బరి నూనె.
ఆడ ఇంకో పసుపు ప్యాకెట్ ఉండిద్ది.
నువ్వు కుంకుమ చేత కలుపుతావు నా యాక్షన్లో పచ్చగా ఉండాలైతే చెప్పు, ఏం కావాలి నీకు ఇంకా?
వాడు చూడుమా యాపిల్ క్యాట్ దానికి.
ఏదో దీన్ని
ఇట్లా సోఫా మీద కూర్చో, లేదా ఫ్యాన్ కింద కూర్చో, గాలి వచ్చింది. ఆడ కూర్చో, తాళం కాడ కూర్చో. తినేయాలి మొత్తం.
తాంబూలం ఒకటి పెట్టొద్దు తల్లి అక్కడ.
ఏంటిదిరా? తిని బట్టలు వేసుకో. వద్దా?
లక్ష్మీ అమ్మవారి పాటలు వచ్చా?
అదే శ్రీకాంత్ ఫోన్ అడుగు.
చూడు.
సూపర్.
చూడు, నాకు పాటలు కావాలంటారు.
అన్నాడు. తల్లి కళ్ళు తిప్పొద్దు.
అలా పూజ చేస్తున్నాను. పెద్దగా పెద్దగా వినపడతల్లా.
వచ్చేసి మా హస్బెండ్ నేనైతే పూజ చేస్తున్నాము. అంటే ఫోన్లో చూసి ఆల్రెడీ అంటే కొంచెం సౌండ్ ఎక్కువగా పెట్టాను, ఇక్కడ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ పక్కన ఆడియో ప్లే అవుతుంది. నేను ఆ ఆడియో ప్లే అవుతుంటే దాని మంత్రాలే మేమిద్దరు చదువుతున్నాము. మా హస్బెండ్ వచ్చేసి నోట్లో చదువుతున్నా, నేను వచ్చేసి బయట అంటే బయట అందరికి వినపడేలాగా చదువుతున్నాను. ఇక తనైతే నవ్వుతున్నాడు చూడండి కావాలంటే. ఇక్కడ మా అమ్మ వచ్చేసి పెద్దగా చదువు పెద్దగా చదువు అంటే మా హస్బెండ్ వచ్చేసి మైక్ తీసుకొస్తాను ఊరందరికి వినపడేలాగా, అప్పుడు అందరూ వింటారని చెప్పి అంటున్నారు. చూసారు కదా నవ్వుతున్నాడు నేను చదువుతుంటే. ఏంటోనండి, నేను ఏం పని చేసినా కూడా కామెడీగా ఉంటుందో ఏమో కానీ ప్రతి దానికి నవ్వుతాడు, ఏదో ఒక విషయంలో జోక్ చెప్తా. తను ఎప్పుడు ఇంతే కదా అని చెప్పి నేనైతే పట్టించుకోకుండా ఇక నా పని అయితే నేను చేసేసుకుంటున్నాను. వచ్చేసి మా హస్బెండ్ బన్నీని ఇక లుంగి మీద అయితే కూర్చున్నాడు పూజలో. మా అమ్మ వాళ్ళు కానీ మా మామయ్యలు కానీ ఇట్లాగే కూర్చుంటారు. అంటే పైన షర్ట్ వేసుకో, కాకపోతే కండ వేసుకోవాలి కానీ మర్చిపోయాడు. ఇప్పుడు అసలు మెయిన్ ఫ్యాషన్ అయిపోయింది కదా ఈ వరలక్ష్మి వ్రతం. అందరినీ పిలిచి ఏదో పెద్ద అంటే ఫంక్షన్ లాగా చేయటం అనేది ఫ్యాషన్ అయిపోయింది. కానీ మాకు అయితే అట్లా నచ్చదండి. మేము ఇట్లాగే సింపుల్గా చేసుకుంటాము మా పల్లెటూరులో ఉన్న వాళ్ళం.
దండం పెట్టు. ఇట్లా అడుగురా.
గాజులు వేసుకోవాలి.
దండం పెట్టు.
వేసుకోవాలా?
పెట్టు.
ఎందుకు వేసుకోవాలా?
అట్టు కాదు, కంట పడిద్ది. పడిందా?
అట్టుంటే బాగుంటుంది.
చూడు.
మంచిగా చేసాము కాబట్టి ఉన్నానమ్మా.
అట్లా అనుకోకూడదు, అనుకోని చేసుకోవచ్చు. నెంబర్ 1.
చాలు ఇక, ఇక చాలు పో.
చాలా కూడా వేసారా? చాలా నీట్. సమర్పయామి అనండి.
అరే.
ఇక చాలు.
ఇట్రా, ఇట్రా. చిచా.
ఒకసారి చెప్తే అర్థం అవ్వాలి.
ఇక చాలు.
కొడుకు కొట్టావుగా, పద్దాకులు చేయకూడదు ఆ పని తప్పు.
సమర్పయామి.
ఉండురా. మా మండేది ఇది అయితే.
చిన్న పక్క.
ఆపిచ్చారా?
ఆ,
ఉంది. తీసుకుంటా షాంప్ కాట్ నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లు, ఇక్కడ నీళ్ళు చల్లితేనే చేసినట్టు.
గంట కొట్టు.
గంట బాగట్లేదు, పెద్ద గంట కావాలి.
పెద్ద రెండు తెచ్చి అరగొట్టాడు.
కొడతాడు. ఇట్లా ఆనేసుకుంటాం రెండు చేతులతో.
అది పక్కన పెట్టు. దామా హారతి తీసుకురా చిచ్చా.
తప్పు ఉప్పులు ఉంటే క్షమించమని.
దా.
తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే క్షమించమని అని చేసుకో.
ఎట్ట తీసుకునేది?
సాంబ్రాణి మొత్తం వేసారా?
తర్వాత కొట్టు కానీ.
ఇటు చూడు, ఇటు చూడమ్మా స్వామి.
సరే.
సుశాంత్ ఏడి?
ఇప్పుడు పట్టుకో. ఈ చేత్తో పట్టుకో.
రైట్ పిల్లలు రైట్ దార్పం తీయాలి. అలా పూసుకొని పోతావా?
ఎవరు ఇంటి ముందు తాంబూలానికి రమ్మన్నారు.
ఏం అంత బిరుగా వేస్తావు? అంత బిరుగా వద్దు నాకు.
పోయిద్ది.
ఇప్పుడు పూజ అయితే అయిపోయింది ఇప్పుడే. ఇప్పుడు నేను వెళ్ళి తాంబూలానికి రమ్మని చెప్పి పిలిచి రావాలి. వెళ్ళి పిలిచి వస్తామా?
పో, ఎదురా పో.
బాగా చేసానా?
అమ్మ చేసావు.
ఇక్కడ వచ్చేసి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందని అనుకునే టైంకి కంప్లీట్ అయిపోయింది. మేము ఎక్కడ 12 దాటిద్దేమో అని చెప్పి భయపడ్డామంటే 12 దాటితే పూజ చేయకూడదని చెప్పి అంటారు కదా. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బొట్టు చెప్పడానికి అయితే వెళ్ళాను. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఒక ఐదుగురు ముత్తైదులకి అయితే తాంబూలం ఇవ్వాలని చెప్పి. ఇక ఐదుగురిని పిలవటానికి అయితే వెళ్ళాను. ఇక అమ్మ అయితే వాళ్ళకి తాంబూలం అయితే రెడీ చేస్తుంది. ఇక ప్రసాదాలు కూడా అయితే పెడుతుంది. మంది మీ అత్తని కూడా చూపి అని అన్నారు కదా, ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. నుంచి కనిపించలేదు ఏంటంటారా, తనకైతే నీరసంగా ఉందంట, అందుకని చెప్పి అయితే ఎక్కువసేపు ఉండలేదు. తాంబూలం తీసుకొని అయితే వెళ్ళిపోయింది కొంతసేపు కూర్చోమన్నా కూడా. వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని అయితే పిలిచాను ఒక ఐదుగురిని. మీరే చూసేయండి. అందరికీ పసుపు బొట్టు పెట్టి ఇక తాంబూలం అయితే ఇచ్చాను. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా అయితే తీసుకున్నాను. నాకు ఇలా పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మా బాబు చూసారా అసలుకి గోల్ చేసినోడు చేసినట్టే ఉన్నారు. మీరు నేను వాయిస్ ఓవర్ ఇవ్వని చోట అయితే మీకు అర్థమైపోయి ఉండాలి మా బాబు ఎంత గోల్ చేస్తాడని. మా బాబునైతే ఇక బెడ్రూమ్లోకి అయితే తీసుకెళ్ళి ఇక ఫోన్ పెట్టి అయితే పాటలు పెట్టి వినిపిస్తున్నాడు. ఇక మాకైతే పెద్దగా ప్రాబ్లం అనిపించలేదు. ఇక్కడ ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు మాత్రమే, పూజ చేసేటప్పుడు మాత్రం తెగ గోల్ చేసేసాడు. పిలిచిన వాళ్ళు వెంట వెంటనే వచ్చేసారండి, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే 12 అయిపోయింది. నేను ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు కొంచెం ముందుగా స్టార్ట్ చేసినా బాగుండేది అనిపించింది. కానీ ఏం చేద్దాం, అన్నీ చేసుకోవాలి కదా. అప్పటికి అమ్మ కూడా ఇంటి దగ్గర లాస్ట్ శుక్రవారం కాబట్టి పూజ చేసి వచ్చింది. ఇప్పుడు చూసారు కదా, ఇతన్ని మా అత్తయ్య ఏదో బాగాలేదంట, అందుకని చెప్పేసి స్నానం కూడా చేయలేదు. అంటే శుక్రవారం పూజ కూడా అయితే చేయలేదు. అమ్మమ్మకు కూడా, మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మకు కూడా జ్వరం, వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కదా. అంటే మామూలుగా అన్ని చోట్ల వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఇంకా మరీ జాగ్రత్తగా ఉండాలి. తాంబూలానికి చెప్పినప్పుడు అందరు ఖచ్చితంగా వస్తారు కదా, కాబట్టి బాగున్నా బాగోపోయినా ఖచ్చితంగా బొట్టు పసుపు ఇవన్నీ అంటే వద్దనకూడదు. అమ్మవారి గాజులు కానీ ఇవన్నీ ఇంకైనా వెళ్ళినా వెళ్ళకపోయినా ఇట్లాంటి తాంబూలానికి మాత్రం ఖచ్చితంగా వెళ్తారు. అందరికి అయిపోయిన తర్వాత లాస్ట్ ఐదో ముత్తైదు మా అమ్మకైతే ఇచ్చాను. చూసారు కదా, అమ్మతో కొంచెం జోక్గా ఉంటాను నేను.
నేను పూసుకుని వచ్చాను.
మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కూర్చొని ఇక పొంగలి ప్రసాదాలు అయితే తిన్నాను. ఎక్కువగా తినలేకపోయాను, అంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఉత్తి వాటరే తాగాను. మీరు అనుకోవచ్చు ఏందమ్మా స్టైల్గా ముందు ఫ్యాన్ పెట్టుకొని కూర్చున్నాం అని అనుకోవచ్చు, కానీ కొంచెం చెమట వస్తుందండి ఫ్యాన్ వేయటానికి. అక్కడ దీపారాధన కొండెక్కిద్దని చెప్పేసి నేను చిన్న ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను.
చాలు, అంతెందుకు మా
గొడవ చేయకూడదు అసలుకి. సుశాంత్ గుడ్ బై అంటారు.
బాయ్. యాడ వద్దు నా వీడియో.
మర్చిపోయి వీడియో పడుతుంది. చేపెట్టు మాకమ్మ, తప్పు కాదు. తీసుకో.
ఖాళీ.
నీ కాళ్ళు దమ్మ పెట్టిద్ది లేదు, అప్పుడు వార్తిస్తున్నాను నీకేనా ముందు నేను నెయ్యి వేసుకొని శాంతం తెచ్చుకొని
వద్దు చాలు.
పూజ చేసి మొత్తం కంప్లీట్ అయిపోయి ఇప్పుడే ప్రశాంతంగా కూర్చొని తింటున్నాం. తాంబూలాలు ఇచ్చి పులిహోర కానీ పొంగల్ కానీ గారి కానీ బూరి కానీ సూపర్ టేస్ట్ ఉన్నాయి. బాగుంది చుచ్చమ్మా, బాగుంది.
ఎట్లా చెప్పు, చూపించు వాళ్ళకు, ఇటు చూపించు.
నాన్న చెప్పు బాగుంది అని.
అందులో గుర్తు దాగిపోద్దామ్మా.
అటు చూపి.
చెప్పు బాగుంది అని.
పూజలో కానీ ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్.